అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినార్ వచ్చేసి 269 రూపాయల 18 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు వచ్చేసి 3 దినార్ల 714 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000కు వచ్చేసి 37 దినార్ల 140 ఫిల్సు, 20,000కు వచ్చేసి 74 దినార్ల 280 ఫిల్సు, 30,000కు వచ్చేసి 111 దినార్ల 420 ఫిల్సు, అలాగే 40,000కు వచ్చేసి 148 దినార్ల 560 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 50,000కు వచ్చేసి 185 దినార్ల 700 ఫిల్సు, లక్ష రూపాయలకు వచ్చేసి 371 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం మనం కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు 268 రూపాయల 10 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 1 రూపాయి 8 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు 269 రూపాయల 18 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.